కోట్ల రూపాయలకు చేరుతున్న Rahamatabad Dargah hundi ఆదాయం. ఏఎస్పేటలోని ఖాజా నాయబ్ రసూల్ దర్గా హుండీ ఆదాయం కోట్లల్లోకి వెలుగు చూస్తుంది. రాష్ట్ర వక్ఫ్ బోర్డు మరియు రెవెన్యూ అధికారుల సమక్షంలో దర్గా హుండీ లెక్కింపు ప్రక్రియ నాలుగో రోజుకు చేరుకుంది. మొత్తం 17 హుండీలకు గాను మంగళవారంకు 9 హుండీలను లెక్కించారు. 9 హుండీలలో ఆదాయం ఇలా ఉంది. 1,35,48,303 రూపాయలు దర్గాకు హుండీ ఆదాయం వచ్చింది. బంగారం 20 గ్రాముల 900 మిల్లీ గ్రాములు, వెండి 6 కేజీల 501 గ్రాము కానుకలుగా వచ్చాయి. ఇంకా 9 హుండీలు లెక్కించవలసి ఉంది. మొత్తం పూర్తయ్యేసరికి సుమారు 2 కోట్ల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉన్నట్లు అంచనా వేయవచ్చు. ఇప్పటి వరకు ఇంత హుండీ ఆదాయం ఎన్నడూ చూడకపోవడంతో గ్రామస్తులు ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమానికి స్థానిక పోలీసు అధికారులు పర్యవేక్షిస్తున్నారు.
ఫోన్ కాడ.